Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వెజ్ శాండ్విచ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. బ్రేక్ఫాస్ట్కి పిండి లేనప్పుడు పిల్లలు ఎంతో ఇష్టంగా తినే వెజ్ శాండ్విచ్ తక్కువ టైంలో చేసుకోవచ్చు ఈజీగా. ముందుగా మనం ఆనియన్స్, టమాటో, క్యాప్సికమ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటిని వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనం సూపర్ మార్కెట్లో దొరికే వెజ్ మయోనైస్ అని ఉంటుంది, దాన్ని తీసుకొని 1/2 టేబుల్ స్పూన్ వరకు, హాఫ్ కప్ వరకు వెజ్ మయోనైస్ తీసుకోండి. బాగా మిక్స్ చేయండి స్టఫింగ్ని. ఇప్పుడు టమాటా కెచప్ కొద్దిగా తీసుకొని దాంట్లో వేసి మిక్స్ చేయాలి బాగా. మనం సూపర్ మార్కెట్లో దొరికే బ్రెడ్, శాండ్విచ్కి సంబంధించిన బ్రెడ్ ఉంటుంది, దీన్ని తీసుకున్నాను నేనైతే. మీరు మిల్క్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. దాంట్లో స్టఫింగ్లో పెప్పర్ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసి బ్రెడ్ మీద ఈ మిశ్రమాన్ని వేసి బాగా ఇలా చేయాలి. దానిపైన ఇంకో బ్రెడ్ వేసి క్లోజ్ చేయాలి. నేనైతే శాండ్విచ్ మేకర్లో పెడుతున్నాను. కొద్దిగా గీ వేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ను దాంట్లో పెట్టండి. ఇంకో దాన్ని ప్రిపేర్ చేసుకోండి. అలానే నేనైతే రెండు రెండు పెట్టాను, ఈజీ అండ్ త్వరగా అవ్వడానికి. వీడియోలో చూపిస్తున్నట్టు చేయండి. ఈ శాండ్విచ్ చాలా అంటే బయట దానికంటే చాలా టేస్టీగా వస్తుంది. ఇలా రెండింటిని కరెక్ట్గా పెట్టండి. ఇప్పుడు మేకర్ క్లోజ్ చేయండి. ఇలా 2 లైట్స్ వెలుగుతాయి. మనకి శాండ్విచ్ రెడీ అయినప్పుడు సైడ్ నుంచి పొగల్లాగా వస్తాయి. అలాగే ఒక లైట్ మాత్రమే వెలుగుతుంది. అప్పుడు శాండ్విచ్ ప్రిపేర్ అయినట్టు. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేశాను, శాండ్విచ్ రెడీ అయింది. మనం గరిటె పెట్టి ఇలా చిన్నగా తీసుకోవచ్చు. చూడండి, ఇలా వచ్చింది. ఇలా పెట్టడం వల్ల లోపలిది కూడా బాగా కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా కట్ చేసుకుంటే బయట అమ్మేదానికి లాగా ఉంటుంది. నేను వేసిన స్మైలీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Subscribe to more videos.